దెందులూరు మండలం గోపన్నపాలెం ప్రభుత్వ వ్యాయామ కళాశాలలో ఉపాధ్యాయుల దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా రిటైర్డ్ టీచర్స్ గ్రంథి ప్రభాకర్ రావు, మోర్ల కనకరాజు, మోర్ల సుబ్బారావులను విద్యార్థులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నతానియల్ మాట్లాడుతూ, ఉపాధ్యాయ వృత్తి అనేది వృత్తిలా కాకుండా సామాజిక బాధ్యతగా గుర్తించి విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేవాడే ఉపాధ్యాయులని, తల్లి మొదటి గురువు అయితే ఉపాధ్యాయుడు జీవితాంతం గురువేనని, గురువును ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు ఉన్నత స్థానాలకు ఎదగాలని ట్రైనీ విద్యార్థులను ఉద్దేశించి ఆయన అన్నారు. అనంతరం ప్రభుత్వ వ్యాయామ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నతానియల్ను విద్యార్థులు ఘనంగా సన్మానించారు.
ఈ కాలేజీ ప్రిన్సిపాల్ గారికి అభినందనలు, శుభాభినందనలు. ఒక మంచి కార్యక్రమం సక్రమంగా కనిపిస్తూ ఉన్నారు. అయితే ఈ కాలేజీకి మన ప్రిన్సిపాల్ గారు వచ్చినప్పటి నుంచి కొంచెం కష్టాలు పడతా ఉన్నారు. ఎందుకంటే హైయర్ ఎడ్యుకేషన్ అవడం, స్టాఫ్ కొంచెం తక్కువగా ఉన్నా సరే ఈ కాలేజీని మరి యాజిటీస్గా అన్ని కార్యక్రమాలు, అన్ని ఈవెంట్స్ కూడా సక్రమంగా ప్రాజెక్ట్ మీటింగ్స్ ఈ కాలేజీ ఎక్కువ ఉంటాయి. ప్రాజెక్ట్ మీటింగ్స్, ఇంటర్మోరల్స్ అన్నీ కూడా స్టాఫ్ తక్కువైనా సరే మరి ఎన్నో ఇబ్బందులు పడి పై అధికారులను మెప్పించి, కింద రాజకీయ నాయకులను మెప్పించి ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఈ కార్య కాలేజీని ఈ విధంగా నడిపించుకుంటూ వస్తున్నారండి. ఈ ఆయన మరి ఎంతో ధన్యుడు, మంచి అనుభవం, ఎక్స్పీరియన్స్ గల ప్రిన్సిపాల్గా ఆయన్ని అభినందిస్తా ఉన్నాను. ఆయన ఇంకా ఇటు ప్రభుత్వం నుంచి, గవర్నమెంట్ నుంచి, గ్రామాల నుంచి కూడా మంచి మంచి రావాలని, మంచి జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకొక విషయం, మేము రిటైర్డ్ టీచర్స్ కూడా లోకల్ వాళ్ళం. ఏ పని ఉన్నా సరే మాకు ఒకసారి ఫోన్ చేయండి సార్. మీకు కాలేజీకి మీకు అండదండలుగా మేము ఎప్పుడూ ఉంటాం. మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. Thank you sir.